హరే కృష్ణ. జయ కార్తీక దామోదర భగవాన్ కి జయ. శ్రీ భూ సమేత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అప్పుడు అందరూ తర్వాత ఆ పత్నులందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. అయిపోతాయి. అయిపోయిన తర్వాత యజ్ఞాలు అయిన తర్వాత ఆ బ్రాహ్మణులందరూ కలిసి ఇళ్ళకి వాళ్ళు కూడా వెళ్తారు. వెళ్ళి, ఓ పత్నులారా మీరందరూ, ఓ పతి మీరందరూ కూడా అక్కడ ఆహార పదార్థాలు తీసుకురండి, అగ్ని అయిపోయింది, యజ్ఞ పురుషుడికి అర్పించాలంటే మేమంతా కృష్ణ బలరాములకి ఆకలి అన్నమాట. అప్పుడు వీళ్ళందరూ కూడా చాలా చింతిస్తారు. నిజమే పిల్లలు వచ్చారు, కృష్ణ బలరాములు అంటున్నారు, కానీ దేనికి సంబంధించిన ఎవరో అని మేము గ్రహించలేకపోయాం. మా అజ్ఞానం వల్ల ఎంత వేదాలు చదివినా యజ్ఞాలు చేసినా మేము భగవంతుడిని దర్శనం చేసుకోలేకపోయాము. మీరు శుద్ధమైన భక్తి భగవంతుని నామం చేయటం వల్ల మీకు భగవంతుడి దర్శనమైంది, భగవంతుడు మీ దగ్గర ప్రసాదం స్వీకరించాడు, ఎంతో అదృష్టవంతులు అని వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకుని పరమానందం చెంది వాళ్ళు కూడా భగవంతుని చూసినంత ఆనందంలో వాళ్ళందరూ కూడా ఆ యజ్ఞ పురుషులు, ఆ యజ్ఞం చేసిన బ్రాహ్మణులందరూ కూడా పరమానందం చెందారన్నమాట. ఆ విధంగా చెంది వాళ్ళు కూడా భగవంతుడికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ భక్తియుక్త శ్రవణ కీర్తన స్మరణ వందన పాద సేవన దాసరి. కలియుగంలో ఎక్కువ భగవన్నామాన్ని చేయాలి బాగా. మిగతా అన్ని నవవిధ భక్తిలో గల శక్తివంతమైనది, సులువుగా తొందరగా భగవంతుని చేర్చేది, తొందరగా ఇంద్రియ భోగాల్ని నాశనం చేసేది, తొందరగా మనకు పవిత్రం చేసేది భగవన్నామం ఒక్కటే. కలియుగంలో హరినామం, కలినామం, హరినామ హరినామ కలియుగ గతిరనిద గతిరనిద గతిరనిద. కలియుగంలో హరినామమే గతి గతి, అదొక్కటే సర్వజీవులకి దిక్కు. హరే కృష్ణ. మనం ఎన్ని ప్రోగ్రాలు చేసినా, ఏం చేసినా, యజ్ఞాలు చేసినా హరినామం చేస్తాం, అర్చన చేసినా హరినామం చేస్తూ ఉంటాం. ఒకవేళ గృహస్థులు ఎప్పుడైనా గృహాలకు ఎప్పుడైనా ప్రవేశం చేసినా, యజ్ఞం చేసినా దానిలో కూడా హరినామ సంకీర్తన చేసి మామూలు ద్రవ్య యజ్ఞం చేస్తూ ఉంటాం మనం. అందువల్ల హరినామం చాలా శక్తివంతమైంది. ఎక్కడుంటే అక్కడ వినండి, పిల్లల్ని కూడా తీసుకొస్తూ ఉండండి. వచ్చే నెల 11వ తారీఖున గీతా జయంతి సందర్భంగా 6వ అధ్యాయము ఆ తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆ పిల్లలకి ఉపదేశం శ్లోకం భావం చెప్పమన్నారు. మీ అందరి పిల్లలకి నేర్చుకొని మనం రేపు వచ్చే వారం నుంచి భగవద్గీత నేర్పుదాం. అట్లాగే ఒక 10 రోజుల ముందు ఇంక సమయాన్ని బట్టి వస్తే మీ అందరికి కూడా నేర్పుతాం. మనం కూడా అదే సమయంలో మన ఇస్కాన్ ద్వారా కూడా ఒకరోజు వేరే సపరేట్గా ఒకరోజు అక్కడ రంగనాథ దేవాలయంలో భగవద్గీత పోటీలు ఏర్పాటు చేద్దాం. అది కూడా 2-3 రోజుల్లో మనకు వాట్సాప్లో పెడదాం. ఆ విధంగా భక్తులందరూ పిల్లలందరినీ మంచి భగవత్ కార్యాల్లో నిమగ్నం చేయండి, భగవత్ చైతన్యంలో ఉంచండి. చిన్నప్పటి నుంచి వంచాలి పిల్లల్ని. పెద్ద అయితే రకరకాల వాళ్ళు ఈ ప్రాపంచిక దుఃఖాలకు సంబంధించిన వాటిలో నిమగ్నం అయిపోతారు, వాళ్ళు కోరికల్లో వ్యసనాల్లో చిక్కుపోతారు. అందుకని చిన్నప్పుడు భగవంతుని సేవలో వచ్చేస్తే వాళ్ళు పరమ పవిత్రులై లోకాన్ని ఉద్ధరిస్తారు, మిమ్మల్ని ఉద్ధరిస్తారు, వాళ్ళు ఉద్ధరించబడతారు. జయ కలియుగ హరినామ సంకీర్తనకి.
భగవద్గీత మహాశాస్త్రానికి, కార్తీక దామోదర భగవానికి. ఇప్పుడు నరసింహ కీర్తన పాడి ఒక కీర్తన నుంచి చేసి తర్వాత ప్రసాదాలు తీసుకుందాం. ఎవరికైనా ఏదైనా ఆ విషయం అర్థం కాకపోతే అడగండి, దానికి సంబంధించి సమాధానం చెప్తాం. అయితే అందరూ రోజు జపం చేయండి. జపమాల లేని వాళ్ళు జపం తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే మంత్రం బాగా చేయండి. కాలం లేదు, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, వచ్చే సంవత్సరం చేద్దాం అంటే ఏ సమయంలో ఏం జరుగుతుందో నమ్మకం లేదు. ఈ కలియుగంలో ఏ టైంలో ఏం జరుగుతుందో నమ్మకం లేదు. భక్తి ఎప్పుడు చేస్తే అప్పుడే దాని యొక్క లాభం శక్తి ఉంటుంది. అందరూ రోజు జపం చేయాలి. ఒక గంట 2 గంటలన్నా భగవంతుని కోసం సేవ చేయకపోతే మనకు చాలా ప్రమాదం ఉంటుంది. ప్రకృతి చాలా భయంకరమైంది, ఎంతో విపత్తులతో కూడుకుంది. అందుకని చైతన్య మహాప్రభు ఇప్పుడు వరకు మాయా పిశాచి వాళ్ళు నిద్రపోయారు, ఎన్ని ఇకని మేల్కొనండి, మీకోసం ఇది గోలోకం నుంచి ముందు తీసుకొచ్చి అమృతాన్ని తీసుకొచ్చి తాగండి, మీరు శాశ్వతమైన చిరంజీవులుగా ఉండండి అని భగవంతుడు చైతన్య మహాప్రభు అందరిని ఉద్దేశించి గ్రామాల్లో సంచరిస్తూ ప్రతి గ్రామంలో ప్రతి చోట సంచరిస్తూ నగర సంకీర్తన చేస్తూ హరినామాన్ని పలికించారు. ఈ అమృతాన్ని తాగాలి పిల్లలు పెద్దవాళ్ళు. ముందు హరినామం చేస్తేనే పిల్లలు కూడా భగవద్గీత శ్లోకాలు వస్తాయి. హరినామం చేస్తేనే పిల్లలకు కూడా శాస్త్ర జ్ఞానం వస్తుంది. హరినామం చేస్తేనే అన్ని రకాల సౌకర్యాలు వస్తాయి, అన్ని రకాల దుఃఖాలన్నీ పోతాయి. హరే కృష్ణ. హరినామం చేయండి, అందరూ మర్చిపోవద్దు. తీసుకోండి జపమాల, జపమాల తీసుకోండి, ఉండేవాళ్ళు ఎక్కువ చేయండి, మానొద్దు, పెంచండి, కాలం వృధా చేసుకోవద్దు. హరే కృష్ణ. పనులు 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 ఇవన్నీ అజ్ఞానం. ఎంత సంపాదించినా ఎన్ని దాచినా ఇవన్నీ గ్యారెంటీ లేవు. వాటి గురించి మానేసి ముందు భక్తి మార్గానికి సంబంధించిన కార్యక్రమాలు చేయండి, మిగతా కార్యక్రమాలు సులువు అవుతాయి. హరే కృష్ణ.